మీ ఎయిమ్ ఐటీ ఏఐ జాబ్ అయితే జాయిన్ నెక్స్ట్ ఛాలెంజ్ జాబ్ తెచ్చుకోండి ఐదు లక్షలు తీసుకోండి సప్లై చేయాలనుకో నువ్వేగా చుట్టుపక్కల చుట్టాలు పక్కలు ఉన్నారని మోజుపడి ఇల్లు తీసుకున్నావు అది ఎట్లా అంటాడు అని నాకేం తెలుసు అయినా పొద్దున్నే పూజ చేస్తాడు దేనికి గొడ్డలికి టీ నాకేదే ఈ రోజు నీకు టీ క్యాన్సిల్ ఇది అన్యాయమే ఆడికి టీ ఇచ్చి నాకు టీ క్యాన్సిల్ అంటావు ఆడికి టిఫిన్ పెట్టి నాకు టిఫిన్ పెట్టను ఇలా అయితే నేను అడిగి దగ్గర టిఫిన్ తినేస్తా ఏంటి అంత దమ్ముందా టిఫిన్ తినడానికి దమ్ము ఎందుకు కేబులో డబ్బు ఉంటే చాలు డబ్బుల్లో పైసా తగ్గిందా రాత్రి ఆరింటి నుంచి పొద్దున్న ఆరింటి దాకా నా అరుగు అద్దెకి ఇప్పుడు ఎనిమిది గంటల రెండు గంటలు ఎక్స్ట్రా పడుకున్నా నా అరుగు అరిగిపోయింది అంటే నాతో పెట్టుకుంటావురా అమ్మ దొంగ యదవా అది ఉందని తెలిస్తే అదే నొక్కేద్దే ఏదో సిగరెట్ పెట్టి కొకృతి పడ్డాం మనం

నువ్వు ఇలాంటి అదో సంబంధం ఏదో తెస్తావని నేను ప్లాన్ వేసాను ఆ బిల్డింగ్ చూడు చూసావు కదా దాని మీద ఇంకో ఫ్లోర్ వేస్తా ఆ బిల్డింగ్ చూపెట్టి కట్నం పెంచుతా అంటే నాలుగు నుండి ఐదు లక్షలు చేసేస్తా ఉన్నమాట అయితే ఆ ఫ్లోర్ వేయాలంటే రెండు లక్షలు అవుతుంది అవును కష్టపడి ఒక లక్ష రూపాయలు దాచా ఇంకో లక్ష రూపాయలు ఎక్కడైనా ధర్మవుడికి అప్పు ఇప్పించామనుకో ఆ ఫ్లోర్ అయిపోతుంది అదంత పని వనస్థల పూర్వంలో నా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు వాడు తక్కువ వడ్డీకి ఎంత డబ్బైనా అప్పిస్తాడు కాకపోతే దగ్గరికి వెళ్ళడానికి కారు ఉండాలి

అప్పుడప్పుడు నేను ఎలా వస్తున్నా ఎందుకు వెంట తీసుకోవడానికి రావాలి కదా అర్థం తండి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మూడు వేల ఐదు వందలు మాత్రమే చాలా ఎక్కువ చెప్తున్నారు నేను అసలే మనిషిని చాలా తక్కువ నేను పెరగాలంటే ఆ మాత్రం రెంట్ వద్దా మీరు ఏం చేస్తుంటారు మేడం నేను బ్యూటిషియన్ ఇక్కడ బ్యూటీ పార్లర్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను అంటే అందులో ఏం చేస్తారు మా దగ్గరకు వచ్చే వాళ్ళని అందంగా తయారు చేస్తాం ఇలా ముడతలు అవి ఉంటే వాటిని మసాజ్ చేసి నిన్నగా చేస్తాం ఇంకా ఇలాంటి చాలా చాలా చేస్తాం అర్థమైంది అర్థమైంది చేసుకోండి ఈ చెక్కలేంటి ఆ చెక్కల నేను తీసి బయటపడేస్తాను మేడం

ఒకసారి ఆ లారీ కి ముడతలు పోగొట్టే అప్పటి నుంచి ఆ లారీకి నా పేరే పెట్టి నా చుట్టూ తిప్పుతున్నాడు నమస్తే సార్ నా పేరు మంగా అండి నాకు ఉండటానికి ఒక రూమ్ కావాలి ఇదే గది వంట సామాను ఫర్నిచర్ అంతా రెడీగా ఉంది కాకపోతే వాటికి రెండు సెపరేట్ అవును నీకు పెళ్లి అయినా కాలేదు అంకుల్ నాకు కావాల్సిందే అదే ఇదంతా బ్యాచులర్స్ కోసం స్పెషల్ అరేంజ్మెంట్స్ మీరు ఇక్కడ రావడం రైట్ చేశాను నేను అనుకుంటున్నాను మీరే అనుకుంటున్నారు మీరు రెంట్ ఎంత చెప్తారో అనుకుంటున్నాను అంకుల్ జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ కొంచెం తగ్గించండి బయట తగ్గమంటే తగ్గుతాను కానీ రెంట్ మాత్రం తగ్గలేదు మీకు ఇష్టం అయితే ఉండండి లేకపోతే తెలిపండి కొంచెం అన్నా తగ్గించండి ఒక కూడా తగ్గించరు ఈ ఇంకా ఖాళీ అవ్వలేదా ఎవరో పడుకున్నారు ఇదిగో ఇక్కడ దాకా అతనికి అద్దె నువ్వా ఏంటి ఇక్కడ నేను ఇద్దరికి ఇంతకు ముందే పరిచయం ఉందా పరిచయం కాదు అంకుల్ బాగుంది పొద్దున్నే గుద్దు మరీ గొడవ పెట్టుకుంది నేను అవలసిన మాట నువ్వు అంటావేంటి మీ గొడవలో మీ రోడ్డు మీద కూడా రోడ్డు మీద ఆపండి మీ ఇద్దరు చోట చేరారు మీ ఇద్దరు కలిసి ఉండాలి ఈ రూమ్ లో కలిసి ఉండాలా ఏం మాట్లాడుతున్నారు మీరు ఒకే రూమ్ అబ్బాయి అమ్మాయి ఎలా కలిసి ఉంటారు మీకు తెలియదు కానీ ఇదే గోవాల అయితే చిన్న రూమ్ లో ఆడదు మన అబ్బాయిలు ఆడదు మన అమ్మాయిలు హ్యాపీగా కలిసి ఉంటారు ఏంటి గోవాల అంతే మరి అతని పక్కన నేను చచ్చినా ఉండను నేను అదే నేననేది ఏంటంటే చూడమ్మా ఉన్నదొక్క రూమ్ అతను అడ్వాన్స్ ఇచ్చి ముందు జాయిన్ అయిపోయాడు ఏం చేయాలనేది నువ్వు నిర్ణయించు ఉంటానండి ఈ రూమ్ కాదంటే ఈ రాత్రి ఎక్కడికి వెళ్ళాలి మంచోడో చెడ్డోడో సరే చూద్దాం ఎందుకైనా మంచిది నా జాగ్రత్తలో నేను ఉంటాను సర్ మీరు ఇక్కడే ఉంటారుగా పక్కనే ఉంటాను పిలిస్తే పరిగెత్తుకు వస్తాను అతనికి దాడి రాకూడదు ఈ గీత దాటి రాకూడదు కదా ఐడియా ఐడియా కెన్ చేంజ్ అవర్ లైఫ్ చందనా బ్రదర్స్ ఫ్రాన్సెస్ తో ప్రాబ్లం సాల్వ్డ్ నా రెండు మాత్రం ఏమో ఏంటి ఏంటి ఇంత లేటు ఆ ఏంటి చేపన్నాక అనేక పనులు ఉంటాయి నీళ్ళు ఏంటి నీ ఎప్పుడు పడితే అప్పుడు రావటానికి హిట్ అనుకుంటున్నావా లాంటి అనుకుంటున్నావా అంత పెద్ద పెద్ద మాటలు ఎందుకులే నీళ్ళు నిన్ను అంత తేలిగ్గా నమ్మకూడదు చేహా చెప్తా నీ పని అబ్బా

ఇది మనిషుకో ప్రాబ్లం నేను ఏ విధంగా నీకు హెల్ప్ చేయలేకపోతున్నాను నిన్నా దేవుడే కాపడాలి అమ్మో సినిమా టైం అయిపోతోంది ఏ శశక్ ఆ ఉన్నావా ఆ ఆ ఆ వనస్థలిపురం పోయిన పని ఏమైంది నేను ఇలా ఎళ్ళానా అలా అమెరికా వెళ్లిట మరి అందుకే నేను కొత్త ఐడియా తో వచ్చాను అది కనక మనం చేస్తే దabbe దబ్బు సో వెంటనే పైప్ లో రెస్ట్ ఉండిన అమ్మా ఏం గోల్డ్ లాంటి ఓల్డ్ బంక్ ఐడియా కొంచెం వివరంగా చెప్పబోయా ఏంటంటే అసలు మార్కెట్ లో ఓల్డ్ బంక్ మందికి మంచి డిమాండ్ అవును తాగుబోతున్నాయారందరూ అదే ఎక్కువ తాగుతారు కాబట్టి ఒరిజినల్ ని డూప్లికేట్ చేస్తే డబ్బే డబ్బు తెలవదు కదా నేను చెప్తాను కదా ఎలాగా ఏం లేదు ఒరిజినల్ ఓల్డ్ బంక్ బాటిల్స్ కొని అందులో థమ్స్అప్ నీళ్లు నింపడమే ఆ కట్టమర్చని తీసుకొచ్చే బజిత నాది అంత సీక్రెట్ గా జరిగి అంత డాకేజ్ కొను మన చెరకొట రోజుకొ కొరట కొనుకొ డాకేస్తా అంతేనంటావా అంతేనయ్యా బాబు నువ్వా పల్మై జుండు నిన్నే కట్టమర్చని తీసుకుని వచ్చేసావ్ 1:3 కాలిపేష ఆహా ఇప్పుడు మెతిల మధ్యం తయారైంది ఇంపాలంటే కాడి కొట్టర్ బాటిల్స్ కావాలి కదా ఇప్పుడు ఎలా ఇదేంటి చెత్తపట్లు బాటిల్ అడ్డంగా వేశారు డౌట్ లేదు ఏంట అలా అర్చావు ఏంటివి బట్టలు ప్యాంట్లు షర్ట్లు అవే కిందికి ఎలా వచ్చాయి నాకేం తెలుసు అవే మీరు కాదండి ఇది లెక్క పెడితే పారేసింది నాకేం పని కాడు ఖాళీగా ఉంది అందుకే ఆరేసాను గాలికి పడుంటాయి దానికి ఎందుకు ఏదో గోల? అవును గాలికి పడుతుందొచ్చు కదా. గాలికి ఎలా పడతాయండి క్లిప్లు పెడతాను. ఇదే పడుతుంటది. ఏయ్ అది ఇది అంటే మర్యాద దక్కడు. ఏమనుకుంటున్నావు అబ్బబా ఆపండి గొడవ. అవును నేనే పడేశాను. ఇప్పుడు ఏంటంటే ప్రాబ్లం సాలూ. చెప్తానేని నీ పని చెప్తాను. ఏనేడి? ఏ మొత్తం ఓల్డ్ బంసీసల అమ్ముతానా నువ్వు? ఎస్ నేను ఓన్లీ ఓల్డ్ బంసీసలే కొంటాను అమ్ముతాను. ఏ ఎందుకని? నేను చెప్పనా. ఎందుకు చెప్పాలంటే చెప్పను బాబు దాన్న పెడతా అని చెప్పాల నువ్వు రిక్వెస్ట్ చేస్తావు కదా చెప్తాను మా తాత వెయ్యి ఓల్డ్ బంక్ సీసాలు కొని భూలో పాతి పెట్టి నేను ఆ వెయ్యి సీసాలు అమ్ముకొని లైఫ్ లో సెటిల్ అయ్యాను అందుకని మా ఫ్యామిలీ సెంటిమెంట్ గా నేను ఓల్డ్ బంక్ సీసాలు కొంటాను అమ్ముతాను ఓహో అయితే ఈ ఓల్డ్ బంక్ సీసాలు నాకు అమ్మి నేను అమ్మను నీ గడప చూస్తుంటే కొని వాళ్ళు నువ్వు డబ్బులు ఎక్కువ ఇస్తావు కండవా వేసుకున్నానని ఎండిపోయాను అనుకోకాయ ఇచ్చేదానికంటే ఐదు రూపాయలు ఎక్కువ ఇస్తాను నమస్తే అన్నా నమస్తే నమస్తేనా తీసుకురా చెప్పన్నా ముందు కూల్ డ్రింక్ క్యాన్సిల్ చేయి డబుల్ కూల్ డ్రింక్ లాంటి ఐడియా తీసుకొచ్చాను డెఫినెట్ గా క్లిక్ నమ్మకం ఫిఫ్టీ ఫిఫ్టీ చేసుకుందామంటే చెప్తాను నీకు నీకెప్పుడన్నా కాదన్న నాన్న అలా కాదు ముందుకుంటావు మాట అనుకుంటే బాగుంటదని చలో నీకు మాట ఇచ్చినప్పుడు అలా అంటావు నాకు తెలియదైతే ఇప్పుడు కృష్ణానగర్ లో శాక్షాత్రంలో కూడా ఉన్నాడు ఆడి ఇంట్లోనే కూర్చొని డూప్లికేట్ మనం తయారు మన అంచేత మీరు గంట సేపు మీరంతా పోలీస్ గటప్పులో ఆడి దగ్గరికి వెళ్ళి తగ్గ రాదించారనుకోండి ఒక లక్ష రూపాయలు రాలిపోతాయి వెంటనే మీరు వెళ్ళి డబ్బులు తీసుకొచ్చేయండి డెఫినెట్ గా క్లిక్ అవుతుంది కదా ఎలా అందరు డ్రెస్ చేసుకుందాం అంత ఆ తలనొప్పిగా ఉంటే టాబ్ెట్ వేసుకున్నా వద్దాయి సర్ ఏం లేనప్పుడు అర్ధ మంది నిల్చున్నా అనా ఈ దొరికినాయనా అమ్మా డూప్లికేట్ మందులు తయారు చేస్తున్నారా రోజుకి ఎంత మంది వస్తుంది గడ్డి బుద్ధి తిని ఒకసారి తీసాను క్షమించనా ముందు పోలీస్ స్టేషన్ పది అక్కడ నేను అరేయ్ ఈ నిల్లు సీజ్ చేసి నీ జీప్రపడేను రా అనామా వదిలేయండి అమామా క్షమించనా ఇడి సారా పెద్ద కేసు ఏదోటి డిసైడ్ చేసుకో నేను సిఐ గారు తోని మాట్లాడతా లక్ష రూపాయల అవును చేలు శిక్ష ఇల్లు సీజ్ అవుతుంది జీవి శిక్షమంటే నాకు కాల్ చేస్తాను సరిపోయింది నుంచి ఎలా వచ్చారు వీళ్ళకి ఇక్కడేం పని చిలకలు ఇక్కడ ఏమైంది నేను సంపాదించుకున్న డబ్బు అంత పోయిందిరా ఎలా సంపాదించా ఓల్డ్ బంక్ నకిలీ మందు తయారు చేస్తాం బాధ్యత బాబు నా బ్రాండే అవును నీ బ్రాండ్ తర్వాత ఏమండి పోలీసు వచ్చి లక్ష రూపాయలు పట్టుకుపోయారా ఏంటి ఇప్పుడు వచ్చిన పోలీసులు అది పోలీసు కాదే రైల్వే స్టేషన్ దొంగలో దొంగల ఇదిగో నకిలీ మందులు తయారు చేద్దామని డబ్బులు దాచిపెట్టావు నకిలీ పోలీసు పట్టుకుపోయారు బాగా దూల తీరిందా ఎంత తీరదా చెప్తాను అలా పని ఏంటి అంత పని చేసి ఆ ముక్కలు కింద నడుమరే ఎవడు చేసుకున్న కర్మ వాడు అనుభవించక తప్పదు శిలక వాడు తీసుకున్న గోతిలో వాడే పడ్డాడు శిలక నమస్తే గురుగారు నమస్తే నన్ను గుర్తుపట్టారా నాకు గుర్తు గుర్తుపడట్లేదే నా దగ్గర చాలా మంది వస్తుంటారు ఎవరు నువ్వు చిన్నప్పుడు నాకు జ్యోతిషిని చెప్పింది మీరే ఓహో అలాగా ఇంతకీ అని చెప్పాను కార్లో తిరిగే యోగం అని చెప్పారు చూసా నేను చెప్పినట్టు జరిగిందా ఇదిగో నా పలుకులో పళ్ళు కూడా పోదు ఇప్పుడు నా దగ్గరికి ఎందుకు వచ్చావో తెలుసు నాకు దక్షిణాడంగా వచ్చావు అవునా ఏంట్రా నీకు ఇచ్చేది నువ్వు చెప్పబట్టే నేను ఆ కారు డ్రైవర్ గా తిరుగుతున్నాను మీరు రే ఇవాళ్ళ దొరకపోయినా రేపు ఇక్కడ ఫోన్ చేసినా మనదే దొంగల ముట్ట వచ్చిందన్నమాట మా ఇంటికి వచ్చారు మా ఇంట్లోకి వస్తున్నారు మీ సంగతి అంటే తెలుస్తాను ఏంట్రాప్లీసురా మీరు వంద బైకులు వచ్చి ఒకేసారి గుద్దేసి ఎక్కడ ఆ క్రాస్ రోడ్స్ లో మై అది నా బ్యాగ్ అసలు మంచి నేను మరి వెళ్ళలేదా వెళ్ళాను డాక్టర్లు స్ట్రైక్ ఆటోలో అంటే ఆటోలు స్ట్రైక్ బస్సులో అంటే బస్సులు బంద్ పడుకోది ఇంత చెబులు ఇదిగో అక్కడ మూ ఉంది కొంచెం రాయవా ఓకే అలా రాస్తుంది అలా ఓ మీరా రండి పొడి నొప్పులు తగ్గాయా ఆ నీ చెయ్యాలా పడగానే నొప్పులన్నీ గుర్రం ఎక్కి పారిపోయి రే శత్రి ఎవడాది కొంచెం సాయం చేయొచ్చు కదా ఆ శారీ బాగాలేదు పింక్ సారీ కట్టుకోండి ఎవరు కనిపించట్లా హౌస్ వైఫ్ ని నీ పేరు శేష్ కుమారి దయ్యంలాగా మొహానికి ఆ రంగేటి బ్యూటీ పార్లర్లో లో ఫేస్ ప్యాక్ చేయించుకున్నాను నేను ఎక్కడో చూసినట్టుందే ప్రపంచంలో మనుషులు పోలిన మనుషులు ఏడుగురు ఉంటారంటారు రెండో రకం ఏమండి శేషాద్రి గారు ఎక్కడ అతను ఎవరు ఏంటి ఇంటి అతనా ఇల్లు వేసి బందరు వెళ్ళిపోయాడు ఇప్పుడు ఇందాకే ఎందుకు అందరూ అతన్ని బందర బందరపించోడు అంటున్నారట అందుకని బందరు వెళ్ళిపోయాడు మా ఆయన నా కోసం నేను వెళ్తానే నిలబడి భయపడాల్సిన పనే లేదు ఒంటి మీద ఒక వింట్రూడలే ఎతికెతుకు నీ పని ఏం జాగో ఏంటి ఆ దూపుడు ఇది అయ్యగారు అయ్య అనుకుంటున్నావా జాగీర్ ఏంటి బాబు కోదులు నువ్వు పెద్ద చిరంజీవి హీరో గారు కాదు ఏంటి చేత బయటికి చూసుకో అమ్మా వేళండి

అయ్యా చెల్లి తీసుకుంటాంతా కొళ్ళబొడి చేశాడు సమాధానం ఫ్యూచర్ తెలుసు నువ్వు ఐస్ క్రీమ్ అమ్ముతావా ఆకాయ అమ్ముతావో తెలుసుకుందావని అలాగే సరే ఏ చిలక ఆ మిమ్మల్ని చూస్తుంటే అభిషేక్ ఐశ్వర్యం ఐశ్వరులు చూస్తున్నట్టు ఉంది తొవరదు కానీ మా పెళ్ళిప్పుడు చెప్తావా చెప్తాను చెప్తా తెలంగాణ పంచాంగం సిడీల ల ఇది ఇదిగో ఇది ఫ్యామిలీ సిరీస్ ఇది బిజినెస్ సిరీస్ ఇదేమో లవర్స్ సిరీస్ మీ ఇద్దరు లవర్సే కదూ ఈ సిరీస్ ఏంటి నీ చిలక ఏమైంది చిలకకి సెన్సార్ గుంయా వచ్చి బ్రూక్రాస్ లో రెస్ట్ తీసుకుంటుంది అబ్బా మీ కంప్యూటర్ యుగంలో కార్స్ పెడితే కస్టమర్స్ రొటీన్ గా ఫీల్ అవుతున్నారని ఈ సీరియల్ తో దోషం చెబుతున్నాను చిత్రం విచిత్రం బలారే విచిత్రం రామమాలనీ జయమాలని బృందావన కోలని ప్రేమిస్తే ఏమిస్తే కామిస్తే బాసు దేవదాసు టెంతుక్కలా ఇద్దరు పంచండి ఇద్దరు సీరియల్ చేపట్టుకోండి కళ్ళు మూసుకోండి ఓ సీడీ తీయండి కొంచెం మంచి సీడీ తీసుకోమ్మా తొందరగా పెళ్లి కావాలి కదా మనకి ఇక్కడ ఇన్ని ఉండగా ఈ చిత్రం సీడీయే తీశారంటే వీళ్ళు అర్థం ఏమిటో తెలుసా నీ పెళ్లికు ముందు ఒకసారి అబ్బాయి ఇంటికి నువ్వు వెళ్ళాలి ఆ అబ్బాయి నీకు కోక కట్టాలి నువ్వు కేక పెట్టాలి ఆ తర్వాతే నీ మెల్లో తాలి పడాలి కాబట్టే ముందు మీరు అది దాటాలి నీ ఎవ్వరే నువ్వు ముందు పార్కు దాటకపోతే ఏడు నిన్న ఈ కాలనీకి ప్రెసిడెంట్ చేసింది ఎవరు సార్ ఇక్కడికి రాక నువ్వు ఏం చేసేవాడు ఏదో చిన్న చిల్లర కొట్లో గోచి పెట్టుకునే ప్లాట్ఫామ్ మీద బజ్జీలు అమ్మేవాడు మరి ఆ గోచి కూడా పెట్టుకోపోతే బాగుంది సార్ నోర్మల్ నీకు ఎన్నో సార్లు సహాయం చేశాను సే ఎస్ ఆర్ నో అప్పుడు ఎప్పుడో ఒకసారి హెల్త్ చేసి లైఫ్ లాంగ్ దొబ్బుతారే సార్ అదే కాదు సార్ ఇప్పుడు నన్ను ఏం చేయమంటారో తమరు సెలవు ఉంది సార్